సార్, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన సచివాలయాలు పెట్టడం కానీ, వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం కానీ, ఆయన పెట్టిన పథకాలు కానీ, జరిగిన మొత్తం విధంగా ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది? అండ్ అంతకుముందు ఉన్న ఐదు సంవత్సరాలకి ఇప్పటికి ఏమేమి తేడాలు చూసారు?
అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసామండి. తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసామండి. మేమైతే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి లోకల్ అనపర్తి నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు సూర్యనారాయణ రెడ్డి గారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి అయ్యి ఆ ఈ ఐదు సంవత్సరాలు అంటే నాలుగున్నర సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో దగ్గరగా ఉన్నారో క్లియర్ గా మేము చాలా స్పష్టంగా చూసాం. ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశాడంటే పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టే పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒకటి. రెండు, పేదవాడి పిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలి, మెరుగైన చదువు ఆ పిల్లలకి ఇప్పించగలగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. రైతన్న కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వైఎస్ఆర్ పార్టీ. అలాగే నాడు నేడు అనే విధానంతో ముందుకొచ్చి మహాత్మా గాంధీ ఎప్పుడో పెద్దలు చెప్తూ ఉంటారండి, మహాత్మా గాంధీ కలలు కన్నా ఆ దేశం ఎప్పుడవుతుందండి. నిజంగా చదువుకి ఇంపార్టెంట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి ప్రతి స్కూలు రూపురేఖలు మార్చేసి విద్యార్థులకి బెల్ట్, ప్రయ్య, బూట్లు, షూలు, ఆ పిల్లల తల్లిదండ్రులకి ఆ అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు అమ్మఒడి అనే పేరుతో. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలకు కూడా ఇంజనీరింగ్, పెద్ద పాప ఇంజనీరింగ్ బీటెక్ చదివింది, చిన్న పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ అయ్యింది ఇప్పుడే. నేను ఒక్క రూపాయి కొట్టలేదులే నా పిల్లలకి. అనపర్తి జీవీఆర్ కాలేజీలో చదువుకుంది, ఒక్క రూపాయి కట్టలే, జగనన్నే చదివించాడు. ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నా. నాకు రైతు నాకు రైతు భరోసా వస్తుంది, నాకు రైతు భరోసా వస్తుంది. నా భార్యకి ఆ బ్యాంకులో డ్వాక్రా రుణంలో ఆసరా పదిహేడు వేల ఐదు వందలు చొప్పున నాలుగు సంవత్సరాలు రుణమాఫీ అయింది. నా బిడ్డలకి ఫీజు రియంబర్మెంట్ వచ్చింది, నాకు రైతు భరోసా. కానీ నేనే కాదు, మేము ఈ జగనన్నకి సైనికులాగా ఎందుకున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఇలాంటి ముఖ్యమంత్రి రావాలి, ఇలాంటి ముఖ్యమంత్రి మరొకసారి వస్తే దేశం చాలా సుభిక్షంగా ఉంటుంది.
సార్, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అన్ని ప్రజల దగ్గరికే తీసుకెళ్ళి ఇచ్చామంటే ప్రతిపక్ష వాళ్ళు ఏమన్నారంటే ఇలా అడిగిందల్లా ఇచ్చి మనుషుల్ని సోమరిపోతులు చేస్తున్నారు, ఇంకో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
సార్? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే ఆ జగన్మోహన్ రెడ్డి అనే చిన్న అతి చిన్న వయసులో మంచి ఆలోచన తీసుకుని వాళ్ళని ప్రతిపక్షాలు ఎప్పుడు ఏదో ఆరోపణ చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ మనం చేయలేని ప్రభుత్వం, మనం చేయలేని పనులన్నీ జగన్మోహన్ రెడ్డి చేసేస్తున్నాడు అని విమర్శించడానికి సరిపోతారు తప్ప మంచి పనులు ఎవరు విమర్శించినా మేము సహించబోము. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మళ్ళీ నూట డెబ్బై ఐదు స్థానాల్లోనే ముఖ్యమంత్రి చేసుకుంటాం. అలాగే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో శాసనసభ్యుడు ఏదైతే ఉన్నాడో సత్తి సూర్యనారాయణ రెడ్డి గారిని పులివెందులతో పులివెందుల తర్వాత మరో నియోజకవర్గం ఏదైనా ఉందంటే అనపర్తి నియోజకవర్గం సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు గతంలో యాభై ఐదు వేల ఓట్లతో నగ్గారు. ఈసారి డెబ్బై వేల ఓట్లతో నగ్గించి విజయకేతనం ఎగరేస్తాం తప్పకుండా. జగన్మోహన్ రెడ్డి గారు సార్ ఒకటి చెప్తున్నాను సార్, నేను పేదవాడి ప్రభుత్వం సార్ ఇది, మధ్య తరగతి వాడి ప్రభుత్వం సార్ ఇది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు సింగిల్ గా ఉంటారు సార్. షర్మిలమ్మ వచ్చింది వాళ్ళ కొత్తగా.
షర్మిలమ్మ గారి గురించి మాట్లాడితే ఏదైతే పులివెందులో ఉన్నప్పుడు ఆవిడ విలీనంగా కంటెస్ట్ చేస్తారని తెలుస్తుంది. మరి దాని మీద మీరేమంటారు? ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఏదైతే పొత్తు పెట్టుకుని కాంగ్రెస్ మనం చెప్పారో దాన్ని విలీనం చేయడం, ఇలా ఇవన్నీ చూసినట్టు మీరేమంటారు?
నేనేమన్నా అంటే సార్, షర్మిలమ్మ మా జగనన్న తోబుట్టు, మా జగనన్న చెల్లెలు, మాకు అక్క చెల్లెలు, మాకు ఆవిడంటే గౌరవమే. కానీ రాజశేఖర్ రెడ్డి గారిని పైన సాధ్య సీట్లు వేసి రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీతో ఎప్పుడైతే షర్మిలమ్మ గారు వెళ్ళారో ఆవిడ మేము వ్యతిరేకిస్తాం. ఆవిడ తీసుకున్న నిర్ణయం తప్పు. నిర్ణయం తప్పు అంటే ఆవిడ అంతా ఆవిడ వెళ్ళింది కాదు, జగనన్నని ఏదో రకంగా దెబ్బ కొట్టాలని ప్రతిపక్షాలు ఏదైతే చంద్రబాబు గారు ఉన్నారో, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఏదైతే మిగతా వామపక్షాల పార్టీలు ఉన్నారో, వీళ్ళందరూ కలిపి గుంపులు గుంపులు వస్తున్నారు. ఎంత మంది వచ్చినా సరే ఈ సైన్యం అంతా కూడా జగనన్న రథ చక్రాలుగా మేము ఉండి మళ్ళీ నూట డెబ్బై ఒక్క నియోజకవర్గాల్లోనే కూడా తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరవేస్తాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్ గారు కోనకేస్తాం. ఖచ్చితంగా మేము నగ్గుతాం, మా పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సిరినవ్వు చిరునవ్వు, ఖచ్చితంగా నేను ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. ఎస్, మేము ఉదయం ఆరు గంటలు బయలుదేరాం. మాకు చాలా ఆనందంగా ఉంది. గ్రౌండ్ లో చేరినట్టు చేరలేమో అనుకున్నాం. ఎక్కడి నుంచి అండి ఉదయం ఆరు గంటలు బయలుదేరితే మనిషి చాలా చెమటలు పెట్టాయి. మా అనపర్తి నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లా. మా
రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సీఎం అయ్యేది ఎవరంటే మీ మాటలు ఆఖరి గట్టిగా చెప్పాలి.
గట్టిగా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఖచ్చితంగా మళ్ళీ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేస్తాడు. ఈ గుంపులు గుంపులుగా వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గుంపులు గుంపులుగా వచ్చిన సింహం సింగిల్ గా వస్తుంది. ఆయనే Jaganmohan Reddy.
Please subscribe dot news.